మీలో అతి గొప్ప భక్తుడు ఎవరో రేపు తేల్చేస్తానన్నాడు. తేల్చేస్తానంటే అందరూ ఏమనుకుంటారమ్మా? ఆ స్వామీజీ చుట్టూ తిరిగిన వాళ్ళు, ఆ స్వామీజీకి వంట వండినోడు నాకు ఇస్తారు ఇంకా ఛాన్స్ తిరగలేదనుకున్నాడు. ఆ బట్టలు గట్ట ఉతికి కూడా ఆడు ఇంకా తిరగలేదనుకున్నాడు. ఆయన కావాల్సిన పడుకోవడానికి విసింగాలు తీసేవాడు ఆడు ఆడు అనుకున్నాడు. అందరూ అనుకున్నారమ్మా. ఒక పండు తీసుకొని ఆ స్వామీజీ ఏం చేశారంటే, వీళ్ళందరూ అలా కూర్చున్నారు లైన్లో, వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆయన. ఇదే మాకంటే గొప్ప భక్తుడు ఎవడున్నాడు, ఇక నా అంత పనుడు లేడు అనుకుంటున్నాడు వీడు. ఎలా చూస్తే ఆయన దాటుకుంటూ వెళ్ళిపోతాడు, వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళిపోతాడు. ఎదురుకి వెళ్ళిపోయి ఆ చెప్పులు స్టాండ్ దగ్గర ఉన్నవాడికి ఇచ్చాడు. నిజమైన భక్తుడు అతను. అతను ఎందుకంటే వీళ్ళ ఈ పని చేసేటప్పుడు ఆ గురువు గారు ఏదేదో అనుకుంటా చేశారు ప్రతి పనిని. కానీ చెప్పులు స్టాండ్లో చెప్పులు తుడిచి కూడా ఏం చేశారు తెలుసండి, ఇది ప్రతిదీ కూడా స్వామిదే, స్వామి యొక్క చెప్పే, ఈ చెప్పులు శుభ్రంగా ఉంచాలి అని ప్రతి చెప్పులు కూడా స్వామి తొడుక్కున్నట్టు ఫీల్ అయ్యాడు. అనుక్షణం ఆయన యొక్క పాదాల దగ్గర ఉంది ఆయన మనసు. ఇప్పుడు అతను గొప్పడమ్మా కూడా ఉండి తెల్ల చొక్కాలు వచ్చి బొట్లు ఎట్టుకొని హడావుడి చేసేవాళ్ళు గొప్ప ఆలోచించండి. అందువల్ల స్వామి ఏం చేశారంటే ఇక్కడ సేవకు ప్రధానం ఇచ్చారమ్మా. ఇక మీరు ఎన్ని బంగారం ఇచ్చినా వజ్రాలు ఇచ్చినా వాడి ఆయనకు అవసరం లేదు, అన్నీ ఆయనయే. మనం ఇస్తున్నాం అనుకుంటున్నాం, ఇక్కడ ఉన్న వస్తువులు అక్కడ పెట్టి నేను ఇచ్చాను అంటున్నాం. ఆ సృష్టించింది ఎవరమ్మా? ఇప్పుడు వజ్రాలు ఉన్నాయి, సృష్టించింది ఎవరు? భగవంతుడే ఇచ్చాడు. ఆ వస్తువుని ఏం చేస్తున్నాం? అక్కడ ఉన్నదాన్ని ఇక్కడ పెడుతున్నాం. నేను ఇచ్చాను ఇంకా నాకు తిరుగులేదు అనుకుంటున్నాం. కానీ సేవ అలా కాదమ్మా. శరీరాన్ని రంగరించి మన స్వాధితం అంటే మన శరీరంతో సంగరించి ఆయన స్వామి సేవ చేయడం వల్ల ఆయన ఎక్కువ ఆనందపడతారు. కాబట్టి సేవ చేసుకున్న వాళ్ళందరూ కూడా అందరూ అనుభూతులు పొందిన వాళ్ళే, పొందలేని వాళ్ళు ఎవరు లేరమ్మా. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఊరికి ఒక టీం ఏర్పడిందమ్మా ఈ 42 ఊళ్ళలో. అంటే అది మీకు కష్టం అని అనుకుంటారు, కాదమ్మా. మీరు స్టార్ట్ చేశారా ఒక ఆటో వాడు ఎదురుకుంటూ కూర్చుంటాడు, మీరు ఎదుర్కొంటాను రోజు తీసుకొస్తుంటాడు, తీసుకెళ్తుంటాడు. మీరు నిలబడటమే తడవాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ గుడి 42 ఊళ్ళు గుడి అమ్మ, ఒక ఊరిది కాదు. 42 ఊళ్ళ నుండి 42 మెంబర్లు తీసుకొని ఇక్కడ కమిటీ ఏర్పాటు చేస్తాము. అది ఆడవాళ్లే మొత్తం. ప్రతి ఒక్కరికి ప్రతి ఊళ్ళో కూడా 5-6 టీంలు ఏర్పడాలి కంపల్సరీ. ఇప్పుడు అదే చంద్రపాలు రెండో టీం ఏర్పడ్డదండి. అప్పుడే ఫస్ట్ టీం చేసుకున్న వాళ్ళు చూసి రెండో టీం తయారైంది. కాబట్టి ప్రతి ఊళ్ళో కూడా 5-6 టీంలు ఏర్పడండి. ఎందువల్లంటే భక్తి అనేది ఒక మనిషి ద్వారానో ఒక వ్యవస్థ ద్వారానో ఏదో చేసేద్దామంటే అవదమ్మా. ప్రతి ఊర్లో కూడా మూలాలు ఉండాలి. ప్రతి ఊళ్ళో కూడా గ్రౌండ్ లెవెల్లోంచి ఎప్పుడైతే బాగా బలంగా మొక్కలేసింది అనుకోండి, హిందూ ధర్మం కొంతకాలం పాటు నిలబడుతుంది.
కాబట్టి ఈ మహాయజ్ఞంలో మీరు అందరూ పాలు పంచుకోండి. ఈ స్వామికి అందరూ మీరు మెంబర్ల కింద మారాలి ప్రతి ఊళ్ళో కూడా. కాబట్టి అంటే మేము భక్తులు, మేము సేవ చేసుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే అమ్మ, ఒక 10 మందిని ముందు ఏర్పాటు చేయండి. ఆ 10 మందిని చూసారనుకోండి, 100 మంది తయారవుతారు మీ ఊళ్ళో, మీకు తెలియకుండా. స్వామి సేవకి వెళ్ళిపోతాం మేము, మాకు అవకాశం ఇవ్వండి అంటారు. అందువల్ల ఏంటంటే అవకాశాన్ని వినియోగించుకోండి. అమ్మ, నేను వ్రతం చెప్పాను, ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి.